పడుకుందండి. ఇప్పటికీ ఇంతవరకు 9, 9:30 అవుతుంది, ఇంకా లేవలేదండి మహాలక్ష్మి.
అసలు ఆడపిల్ల అంటే నువ్వా?
ఉంటుందా లేదా చెప్తాను,
మా నీ అంత బాగా యాక్టింగ్ ఈ దేశంలోనే ఎవరు చేయరమ్మా.
అంతే కదా. ఇప్పుడు నా బిడ్డ జరిగే తల్లి కూతుళ్ళ సంభాషణ మేము తీసాము. మాకు పెద్దగా యాక్టింగ్ స్కిల్స్ లేవు, ఫిల్టర్ మాత్రం బాగా కొట్టాలమ్మ.
నాకు తెలీదమ్మా.
ఇందాక ఎడిటింగ్లో కొట్టింది సరిపోదా?
నువ్వు ఓవరాక్షన్ మాటలు మాట్లాడొద్దనా?
నిన్న మా పాపది శుక్రవారం పూట వీడియో చూశారు కదండి, ఎలా ఉంది పాప? నీట్గా పద్ధతిగా అమ్మాయి అంటే ఇలా ఉండాలి, ఆడపిల్ల అంటే ఇలా ఉండాలి, ఇలా పద్ధతిగా పూజ చేసుకోవాలి, వంట చేసుకోవాలి, దేవుని పూజించాలి అని ఎన్నెన్నో అనుకుంటారు కదండి. అసలు రియాలిటీ అది కాదండి, ఒరిజినాలిటీ అది కాదు. అదంతా రీల్స్ కోసం, వీడియోల కోసం బిల్డప్ అండి. అసలు ఒరిజినాలిటీ మహాలక్ష్మి ఎలా ఉంటుందో తెలుసా? నిన్న పూజ కాడ రీల్స్ చేసింది, వీడియోలు చేసింది, అయిపోయింది కదా. ఇవాళ సాటర్డే, ఇప్పుడు 9, 9:30 అవుతుంది, ఇంతవరకు మా మహాలక్ష్మి లేవలేదండి. ఇది
అసలు ఆడపిల్ల అంటే నువ్వా?
ఒక పావు గంట సేపు ఇలా నేను ఇలా గుంజుతూ ఉండాలి, లేమ్మా అని, ఆమె లేవనమ్మా అని గుంజుతుండాలి.
లేవు.
అమ్మడు
ఏంటమ్మా
చూడు, దానికి నేను ఇది యూట్యూబ్లో అప్లోడ్ చేసిన తెలియదు, కొత్తగా యూట్యూబ్ పెట్టాను కదా, అందులో ఇది అప్లోడ్ చేసిన తెలియదు, తెలవక ఏంటమ్మా అని మాట్లాడుతుంది. అదే ఈ షూటింగ్ యూట్యూబ్లో అప్లోడ్ అవుతుందంటే అబ్బా మేడం ఆరింటికే లేచింది, రెడీ అయింది అన్నట్టు బిల్డప్ ఇచ్చి రీల్ పెడుతుంది. లేరా అమ్మడు లేరా?
ఇట్ట తయారయ్యేరే మీరంతా.
ఏంటి మమ్మీ నీ గోల పొద్దు పొద్దున్నే?
పొద్దు పొద్దున్న, ఇది పొద్దు పొద్దున్న అంటండి, ఇది పొద్దు పొద్దున్న అంటారు ఎవరైనా? చూడండి 9:30 అవుతుంది, అమ్మవారికి ఇంకా పొద్దు పొద్దు.
ఈరోజు సాటర్డే, ఎట్లాగో వీకెండ్ ఎంజాయ్ చేయాలని అనుకుంటాం. మా ఎంజాయ్మెంట్ ఓన్లీ స్లీపింగ్లోనే ఉంటుంది. ఎలాగో వీక్ డేస్లో కష్టపడి పడి పడి ఉంటాం. వీకెండ్ అయినా లేటు లేద్దామంటే ఇదో గోల.
అబ్బా మాకండి మరి, మాకు వీకెండ్స్ ఉండవా?
హాయ్ అందరికీ.
మాకు
ఇప్పటి వరకు మా మమ్మీ నా మీద యాంగ్రీ ఉండడం చూశారు, చాలా చెప్పింది ఉండో నా గురించి. కానీ మీరు ఇప్పుడు అసలు యాంగిల్ చూడబోతారు. ప్రతి మనిషికి రెండు యాంగిల్ ఉంటాయండో. ఇప్పటి వరకు ఆమె యాంగ్రీ సైడ్ చూశారు, ఇప్పుడు ఆమె ఎంత ప్రేమగా మాట్లాడిద్దో చూడండి. అపరిచితుడు లాంటి క్యారెక్టర్లు ఉన్నాయండో మా మమ్మీకి. యాక్చువల్గా నా మీద ప్రేమ పొంగిపోయి ఏదో ఇప్పుడు నేను తినలేదని బాధతో కాదండి నన్ను లేపింది. ఆమె యూట్యూబ్ స్టార్ట్ చేసింది, దాంట్లో ఇంకా అంత ఐడియా రాలేదు, వీడియో పోస్ట్ చేయాలి, అందుకోసమని నన్ను లేపిందండో. ఇప్పుడు వస్తారు చూడండి, మంచిగా గ్రీన్ టీ పట్టుకొని నా మీద ఎక్కడ లేని ప్రేమ పొంగిపోతున్నట్టు వస్తారు. ఎందుకంటే వీడియో ఎడిటింగ్ కావాలి. సో ఇప్పుడు ఇందాక మాట్లాడిన వర్షన్కి ఇప్పుడు మాట్లాడే వర్షన్కి చేంజ్ మీరే చూస్తారండో. గో వస్తుంది.
ఇంకో అమ్మడు, ఇంకో ఈ గ్రీన్ టీ తాగమ్మా అన్నా, ఫ్రెష్ అవుతావు,
చూసారా సార్ డబుల్ యాక్షన్?
రిలాక్స్ అవుతావు, ఫ్రెష్ అవుతావు.
Thank you మా.
ముందు తాగు, నాన్న, తాగినాక వేరే పని చూసుకుంటుంది.
యాక్టింగ్ స్కిల్ స్టార్ట్ అవుతున్నాయి.
అమ్మడు అఖిల, ఇగో మనము వీడియో ఎడిటింగ్ చేసి యూట్యూబ్లో వేసుకుందాం అనుకున్నాం కదా, యూట్యూబ్ ఎట్లా ఎడిటింగ్ చేయాలో కొంచెం చెప్పవా అమ్మడు? ఇక్కడ ట్రెండింగ్ ఆడియో ఎక్కడ సెలెక్ట్ చేసుకుని చెప్పు.
ఇక్కడ ఉంటుంది, ఇక్కడ పైన సెలెక్ట్ చేసామా, యూట్యూబ్ స్టూడియో ఆడియో ఉంటుంది. ఇక్కడికి వెళ్తే ఇక్కడ చూసామా,
అర్థమైంది, అర్థమైంది, నేను చూసుకుంటాను. అరే అఖిల, ఇప్పుడు మనం ఈ యూట్యూబ్లో సెలెక్ట్ చేసుకోవడం ఎట్లా సెలెక్ట్ చేసుకోవాలన్న గ్యాలరీ నుంచి ఇలా మనం ఓకే చేసుకోవడమేనా అని? ఇగో అంతే కదా, సరే తాగు తాగు, నేను చూసుకుంటా.
ఇక్కడ ఇక్కడికి వెళ్తే వస్తాయి కదా, కష్టపడతావు ఎందుకు?
అరే అఖిల, ఇప్పుడు ఈ వీడియోలు నీ కాడ నీ ఆల్బమ్ ఉంటాయి చూడు, మనం అప్పుడు టూర్ పోయినప్పుడు డాడీతో నేను అక్కడ గ్రౌండ్లో తిరిగిన చూడు, అప్పుడు ఎక్కడో పడిపోయినాయి రా, నీ కాడైతే బాగుంటాయి ఎమ్మడే చూసి.
నీకు పంపించాను అప్పుడే చూస్తున్నా, ఇదే కదా.
అది కానీ అది దానికన్నా ఇంకా 2 రోజుల ముందు దాంట్లో కొంచెం.
A few moments later.
అమ్మయ్య, నా ఎడిటింగ్ అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. ఓ అమ్మ, నువ్వు ఇంకా తాగలేదా? అది చల్లారిపోతుంటే తాగేం చేస్తున్నావు? ఇది నేను సెట్ చేసుకునే లోపల తాగలేకపోయింది. తాగు తప్పున పనుంది.
చూడండి ఫ్రెండ్స్, ఈ గ్రీన్ టీ నోటి దగ్గర ఇలా పెడుతున్నానా, ఎడిటింగ్ ఎడిటింగ్ అన్నది. ప్రతిసారి పెట్టినప్పుడల్లా ఏదో ఒకటి చేసి ఆపింది. నా గ్రీన్ టీ మొత్తం చల్లారిపోయింది. రిటర్న్ మళ్ళీ నన్నే తిడుతుంది.
ప్రేమ,
అమ్మడు అఖిల, ఏం చేస్తున్నావు నాన్న?
మళ్ళీ వచ్చింది. నా తెలిసి ఇప్పుడు అప్లోడింగ్ టైం అయినట్టుంది. నన్ను ఈ సిరీస్ కూడా ప్రశాంతంగా చూసుకోలేదు.
నానా నానా, అరే ఇది అప్లోడ్ చేయవారా?
ఏంటి మమ్మీ, అప్లోడ్ చేసుకోవడం కూడా తెలియదా?
కొంచెం హ్యాష్ ట్యాగ్లు అంటే వెరైటీగా పెట్టి అప్లోడ్ చేస్తే బాగా పోతాయి అంటారా? అప్లోడ్ చేయవా?
సరే చేస్తా. నన్ను ఒక కండిషన్, నేను చేసినట్టు చేస్తా, నన్ను డిస్టర్బ్ చేయొద్దు.
ఫిల్టర్ మాత్రం బాగా కొట్టాలమ్మా.
ఇందాక ఎడిటింగ్లో కొట్టింది సరిపోదా?
అప్పుడు కొట్టినా కూడా ఇప్పుడు కొట్టు మళ్ళీ.
ఇక్కడ పెట్టాలి. నేను 5 హ్యాష్ ట్యాగ్ కన్నా ఎక్కువ ఇక్కడ పర్మిషన్ చేయదు. 5 సెలెక్ట్ చేసుకో, ఏం కావాలో.
ఇప్పుడు ట్రెండింగ్ వీడియోస్ అని కొట్టు.
ట్రెండింగ్ హ్యాష్ ట్యాగ్లా కపుల్స్ గోల్స్ అంట.
అవుతుంది మన మదర్ పెట్టు, ట్రెండింగ్ అనేది పెట్టు, వ్యూ అనేది పెట్టు, వీడియో అనేది పెట్టు.
యూట్యూబ్ ట్రెండింగ్ వ్యూ వీడియో అయిపోయింది, 5 అయిపోయింది, ఆగాల్సిందే.
అప్పుడు అయిపోయినాయా?
మరి పసుకొని పెడితే ఇక్కడ ఉన్నది గీత.
ఈ నాలుగింటికి యూస్ వస్తాయి అంటావారా?
కంటెంట్ బాగుంటే వ్యూస్ పక్కా వస్తాయమ్మా.
నా కంటెంట్ బాగానే ఉంటుంది కదరా?
నాకు తెలీదమ్మా.
బాగానే ఉంటుంది,
నిజం చెప్పురా, బాగానే ఉంటుంది కదా?
బాగానే ఉంటుంది. ఫోర్స్ఫుల్గా బాగుంటుంది.
అబ్బా నా గురించి కాదు, నువ్వు అట్లా చెప్పకు, మంచిగా ఉంటుందా లేదా చెప్పు,
నీ అంత బాగా యాక్టింగ్ ఈ దేశంలో ఎవరు చేయరమ్మా.
అంతే కదా. ఇప్పుడు నా బిడ్డ అనిపించుకో.
నువ్వు కూడా లేడీ అనిపించుకున్నా. ఇగో నీ వీడియో పోస్టింగ్ అయిపోయింది.
అరే పోస్టింగ్ అయిపోయింది కదరా, నీ ఫోన్లో స్టేటస్ పెట్టవారా?
వద్దమ్మా తల్లి వద్దు.
ప్లీజ్ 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 రా.
అయినా ఏముందమ్మా, నేనంటే నార్మల్ దాన్ని, ఒక 100 మంది కూడా చూడరు. నువ్వంటే ఇన్స్టాగ్రామ్లో ఫేమస్ రాని, నీ ఇన్స్టాగ్రామ్ వాళ్ళకి చెప్పుకో, అక్కడ స్టోరీ పెట్టుకో.
అక్కడ వాళ్ళు ఎట్లా సపోర్ట్ చేస్తారులే, ఇక్కడ నువ్వు కూడా సపోర్ట్ చేయొచ్చు కదరా.
మమ్మీ
ఏ ఒక 2 యూస్ అయినా వస్తాయి కానీ నీ ద్వారా నాకు 2 యూస్ వచ్చేంత కెపాసిటీ అయినా ఉంటుంది కదా.
సరే సరే మొల్లకు పెడుతున్నా.
నా ఫ్రెండ్స్ అందరికీ మా అమ్మాయి చేసిందని చెప్తా. ఆల్రెడీ వీడియో చూసిన వాళ్ళందరికీ అర్థమవుతుంది నీ తెలివితేటలు. అవి ఎక్కడి నుంచి వచ్చినా కూడా అందరికీ అర్థమవుతుంది నా తెలివితేటలని.
కాకపడుతుంది, బాగా కాకపడుతుంది.
ఇంకా సర్లే కానీ ఫోన్ పక్కకేసి ముందు తినడానికి రా.
చూడండి ఫ్రెండ్స్, ఆమె పని అయిపోయింది. నన్ను నా పని చేసుకోనియదు, నన్ను చిల్లవనియదు. పొద్దున్నుంచి ఆమె డిస్కషన్ అయిపోయింది నాకు.
ఇలాంటి
బాయ్ ఫ్రెండ్స్, ఇలాంటి కష్టం ఎవ్వరికీ రాకూడదు.
అరే సంధ్య, నీతో విషయం చెప్పనారా? నేను ఇందాకనే వీడియో ఒకటి చేసుకొని అప్లోడ్ చేసుకొని నేనే ఎడిటింగ్ చేసుకొని నేనే అన్నీ చేసుకున్నా. దాన్ని చెప్పమంటే ఒకటి కూడా సకంగా చెప్పలేదు. ఏడ చెప్తారే వాళ్ళు, వాళ్ళు ఎంత పని చేసినా మన పని చేయమనగానే వాళ్ళకి కోపాలే వస్తాయి. మొత్తం ఎడిటింగ్ చేసుకొని నీట్గా హ్యాష్ ట్యాగ్లు కొట్టి ఫిల్టర్ కొట్టి మరీ పంపించుకున్నా. ఉందిలే పక్కనే షోలలో ఏయో పెట్టుకొని కూర్చుంటుంది కదా, ఏం వినపడదులే.
వింటూనే ఉన్నా.
నువ్వు ఓవరాక్షన్ మాటలు మాట్లాడొద్దనా.
ఏంటంటారు అయినా ఉన్నది ఉన్నట్టే అన్న, నేనేం ఏం అనలేదు కదా, అందరికీ ఎక్కే కదా. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ తెలుస్తూనే ఉంటుంది ఎవడు ఎడిటింగ్ చేసిండు, ఎవడు స్కిల్స్ ఎట్లా ఉన్నాయి, ఎవడు వల్ల ఈ వీడియో యూస్ చేసుకొస్తుంది అని.
చూడండి, ఈ అక్క చెల్లెలుంటే ఇదే బాధ.
అరే మళ్ళీ మాట్లాడతారా?
ఒకరి మీద ఒకళ్ళ పితులు చెప్పడమే సరిపోతుంది. ఈమె నా గురించి ఒకటి చెప్తే ఆమె పదంటది. బాగా సరిపోయింది. ఇంతసేపు ఆమె కోసం కష్టపడ్డా, అది ఏది కనిపించదు. ఆడోళ్ళు మీకు ఒక జో.
సరే సరే సరే, ఇదంతా యూట్యూబ్ వీడియో కోసం యాక్టింగ్ అనుకోండి, ఏమన్నా అనుకోండి, రియాలిటీ అనుకోండి. మీ ఇళ్ళల్లో కూడా ఇలాంటి రియాలిటీ షోలు చాలా జరిగే ఉంటాయి. ఇది జనరల్గా ఇంట్లో జరిగే తల్లి కూతుర్ల సంభాషణ మేము తీసాము. మాకు పెద్దగా యాక్టింగ్ స్కిల్స్ లేవు. ఫస్ట్ వీడియో కాబట్టి ఏదో ఒక వెరైటీ ఉండాలని మీలో కలిసిపోయేలా ఒక వీడియో చేద్దాం అనుకున్నాం, చేసామండి.
నాకు తెలీదమ్మా.
మీరు మాత్రం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మరవకండి.
Like,
share,
subscribe to Ranamma Muchatlu.
మీతో మా ముచ్చట్లు.